జయ శ్రీకృష్ణ. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. మహాకవి శ్రీ బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతం చదువుతున్నాం. సప్తమ స్కంధంలో ఉన్నాం. శౌనకాది మహర్షులకు సూత మహాముని నైమిశారణ్యంలో భాగవత గాథలను తెలియచేస్తున్నారు. పరీక్షిత్ మహారాజుకు శుక మహర్షి భాగవత గాథలను తెలియచేస్తూ ధర్మరాజునకు రాజసూయ యాగ అనంతరం నారద మహర్షి అనేకమైన విషయాలు తెలియచేశారు అని చెప్పారు. అలా చెప్తూ త్రిపురాసుర సంహారాన్ని గురించి నారద మహర్షి ధర్మరాజుకు తెలియచేసి అసలు మానవులు ఎటువంటి ధర్మాలను పాటించాలి అన్న విషయాన్ని కూడా తెలియచేశారు అని శుక మహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియచేశారు. నారదుడు నారద మహర్షి ధర్మరాజుకు వర్ణాశ్రమాలు తెలుపడం. అనఘాత్మ సకల వర్ణాశ్రమాచార సమ్మతా ధర్మమెయ్యది మానవులకు, నే ధర్మమున నరుండిద్ధ విజ్ఞానము భక్తియు ప్రాపించు పద్మజునకు, సాక్షాత్సుతుండవు సర్వజ్ఞుడవు నీకు నెరుగరానిది ధర్మమింత లేదు, నారాయణ పరాయణ స్వాంతులనగులు శాంతులు సదయులు సాధు వృత్తి మెరయుచున్న ఘనులు మీ వంటి వారెద్ది పరమ ధర్మమనచు భక్తి తలతు రట్టి ధర్మ రూపమఖిలంబు నెరిగింపు వినగ నిచ్చగలదు విమల చరిత. ధర్మరాజు నారద మహర్షితో ఇలా అంటున్నారు, ఓ పుణ్యాత్ముడా, మానవులు అన్ని వర్ణాల వాళ్ళకి అన్ని ఆశ్రమాలకు సమ్మతమైన ధర్మం ఏముంది? ఏ ధర్మాన్ని ఆచరించడం వల్ల మానవుడు ప్రయోజనకరమైన తెలివిని భక్తిని పొందుతాడు అని ఓ నారద మహర్షి, నువ్వు బ్రహ్మదేవుడికి ఔరస పుత్రుడివి కదా, సమస్తం తెలిసిన వాడివి, నీకు తెలియని ధర్మం అంటూ ఏమీ లేదు. నారాయణుని ఎందే చిత్తం నిలిపేవాడివి, పాపములు అంటని వాడవు, శాంతమూర్తివి, సదయ హృదయుడవు. మీ వంటి వాళ్ళు ఏది పరమధర్మమని భక్తిపూర్వకంగా తలుస్తారో అలాంటి ధర్మ రూపాన్ని సమస్తము తెలియచేయి. ఓ నిర్మల చరిత గలవాడా, ఎన్నాళ్ల నుండో వినాలని నేను ఇష్టపడుతున్నాను అని అన్నాడు. అంటే అప్పుడు నారద మహర్షి సమాధానం చెప్పారు. అలా అడిగిన ధర్మరాజును చూసి నారద మహర్షి ఇలా అన్నారు, దక్షుని పుత్రికకు తన అంశతో జన్మించి లోకక్షేమం కోసం బదరీవనంలోని ఆశ్రమంలో తపస్సు చేస్తున్న నారాయణుని ద్వారా సనాతన ధర్మాన్ని నేను విన్నాను, అది నీకు వివరిస్తాను అన్ని వర్ణాల వారికి సత్యము, దయ, ఉపవాసము మొదలైన దీక్షలు, సదాచారము, ఓరిమి, మంచి చెడుల తెలివి, మనస్సును వశమందుంచుకోవడం, బహిరింద్రియాలను జయించడం, హింస చేయకుండా ఉండడం, బ్రహ్మచర్యాన్ని పాటించడం, దానం చేయడం, క్రమం తప్పక జపం చేసుకుంటూ ఉండడం, సంతృప్తిగా ఉండడం, మృదు స్వభావం, సర్వమునందు స్వపరభేదం లేని ఆ ఉత్తములను సేవించడం, తుచ్చమైన కోరికలు కోరకుండా ఉండడం, ప్రయోజనం లేని పనులన్నీ వదిలిపెట్టేయడం, ఏది మాట్లాడాలో అదే మాట్లాడడం, దేహం కంటే వేరైనా తనను వెతుక్కోవడం, నేనెవరిని అని తెలుసుకోవాలి, అన్నము నీరు ప్రాణులకు పంచిపెట్టడం, ప్రాణులలో పరమాత్మను దర్శించడం, అభేద బుద్ధితో ప్రవర్తించడం, శ్రీమన్నారాయణ్ణి చరణాలను స్మరించడం, కీర్తించడం, కథలు వినడం, సేవించడం, పూజించడం, నమస్కరించడం, అలాగే దాస్యం నెరపడం, ఆత్మ సమర్పణ చేయడం, మిత్రత్వం నెరపడం, ఇవన్నీ కూడా ఒక ముప్పై లక్షణాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా నిజమైన ధర్మం. మంచి కులాచారాన్ని పాటిస్తూ మంత్రయుక్తంగా గర్భాధానాది కర్మలు చేసేవాడు బ్రాహ్మణుడు. ఈ సంస్కారాలకు భంగం కలగకుండా జరపాలి. యజ్ఞాలు చేయడం, చేయించడం, వేద శాస్త్రాలు చదవడం, చదివించడం, దానం ఇవ్వడం, తీసుకోవడం అనే ఆరు కర్మలు శాస్త్రంలో బ్రాహ్మణులకు విధించబడ్డాయి. దాన స్వీకారం తప్ప మిగిలిన ఐదు ధర్మాలు ప్రజాపాలన, బ్రాహ్మణులు కాని వారి నుండి దండుగలు పనులు తీసుకోవడం, దోషులైన వాళ్ళని దండించడం క్షత్రియ ధర్మాలు. వైశ్యులకు వ్యవసాయము, వ్యాపారము, గో సంరక్షణ ముఖ్యమైన ధర్మాలు. బ్రాహ్మణ జాతిని అనుసరించడం శాస్త్ర విధి, విప్ర పరిచర్య శూద్రుల ధర్మం అని చెప్పి ఆ ధర్మాల గురించి చెప్తూ వర్ణాశ్రమ ధర్మాలు చెప్తున్నారు. చెప్తూ విను కర్షణాధిక వృత్తి కంటెను మేలు యాచింపనొల్లని ఎట్టి వృత్తి ప్రాప్తంబు గైకొని బ్రతుకు కంటెను లెస్స అనుదినంబును ధాన్యమడిగి కొనుట యాయావరము కంటె నధిక కళ్యాణంబు పరిగ ఎన్నుల ధాన్య భక్షణంబు శిల వృత్తి కంటెను శ్రేయమాపణముల బడ్డ గింజల తిని బ్రతుకు గనుట ఎడరు చోట నృపతికి నాలుగు వృత్తులు దగు ప్రతిగ్రహంబు తగదు తలప నా పదవసరముల నధముడెక్కువ జాతి వృత్తినున్న దోష విధము కాదు. ఎలా బతకాలి అనే చెప్తున్నారు. బ్రాహ్మణులు ఎలా బతకాలి అంటే, విను ధర్మరాజా, దున్నడం, అడగడం అంటే వ్యవసాయం చేయడం లేదా ఇతరులను అడగడం, ఇది మొదలైన వాటికంటే ఒక పని కన్నా ఒకటి ఒక పని అది మంచిది. అంటే వ్యవసాయం చేసుకోవడం కంటే ఇతరులను అడగడం మంచిది. లభించింది దొరికింది తీసుకో తినడం మంచిది. తనకు లభించింది తీసుకొని బతకడం కంటే ప్రతిదినం ఎవరో ఒకళ్ళని ధాన్యం అడిగి తెచ్చుకోవడం మంచిది. ఆ ధాన్యాన్ని ముష్టెత్తుకోవడం కంటే చేలల్లో రాలిపడ్డ గింజలు ఉంటాయి కదా, ఆ గింజల్ని ఏరుకొని ఇంకెవరి దగ్గర చేయి చాచకుండా ఏరుకొని తినడం మంచిది. అలా ఏరుకొని తినడం కంటే అంగ అంగళ్ళు ఉంటాయి కదా, ధాన్యం అంగళ్ళు, వాటి దగ్గర పక్కన పడి ఉన్న ధాన్యాన్ని తిని బతకడం మేలు. ఆపద సంభవించినప్పుడు రాజుకి కూడా ఈ నాలుగు విధాల జీవనం తగ్గింది. ఆపదలో అవసరమైన వేళలో నీచ జాతి వాడు మేలు జాతి వాళ్ళ వృత్తిని పాటించిన దోషం కాదు అని చెప్పి రాలిన గింజలు ఏరుకోవడం, పరిగలేరడం అనే పనులు సత్యం. ఒకరిని అడగకుండా బతకడం అమృతం, నిత్యం అడిగి జీవించడం మృతం. భూమిని దున్నుకొని బతకడం అనేది ప్రమృతం, అంటే నాతి నింద్యం, అంత నిందింపదగింది కాదు. కానీ వర్తకం సత్యము అబద్ధము కలిసిందని, నీచులను సేవించడం కుక్క బతుకు వంటిదని అంటారు. సమస్త వేదాల స్వరూపం బ్రాహ్మణుడు, సమస్త దేవతల స్వరూపం రాజు క్షత్రియుడు. బ్రాహ్మణుణ్ణి రాజుని సమాజంలో తగిన విధంగా గౌరవించి సేవించాలి. దమమును శౌచము తపమును శమమును మార్దవము కృపయు సత్య జ్ఞాన క్షమలును హరిభక్తియు హర్షము నిజ లక్షణములగ్రజాతికి నధిప. ఓ రాజా, బాహ్య ఇంద్రియ నిగ్రహం దమం, శుచిత్వం శౌచం, తపస్సు, అలాగే అంతరింద్రియ నిగ్రహం శమం, సౌమ్యంగా ఉండడం, దయ కలిగి ఉండడం, సత్యమే మాట్లాడడం, జ్ఞానం, క్షమ, హరి ఎందలి భక్తి, సంతోష గుణం, ఇవి అగ్రజాతి వాళ్ళకి నిజమైన లక్షణాలు. శౌర్యము దాన శీలము ప్రసాదము నాత్మజయంబు తేజమున్ ధైర్యము దేవభక్తియును ధర్మమునర్థము కామమున్ బుధాచార్య ముకుంద సేవలును సత్కృతియుం పరిశోషణంబు సద్వీర్యము రక్షణంబు పృథివీవర శేఖర రాజచిహ్నముల్. ఇంకా ఓ ధర్మరాజా, రాజులకు ఉండే లక్షణాలు చెప్తున్నాను నేను. పరాక్రమము, దానమిచ్చే స్వభావము, సౌమ్యంగా ఉండడం, మనస్సు వశంలో ఉంచుకోవడం, ప్రకాశంగా ఉండడం, ధైర్యం కలిగి ఉండడం, దేవతలందు భక్తి కలిగి ఉండడం, పండితులు గురువులు భగవంతుడు వీళ్ళని సేవించడం, ఇతరులను గౌరవించడం, సంతోషింపచేయడం, న్యాయమైన పరాక్రమం కలిగి ఉండడం, శిష్టులను రక్షించడం, ఇవన్నీ కూడా రాజులకి ఉండాల్సిన లక్షణాలు.
ధర్మార్థ కామ వాంఛయు నిర్మల గురుదేవ విప్ర నివహార్చనముల్ నిర్మద భావము ప్రమదము శర్మకరత్వమును వైశ్యజన లక్షణముల్. ఇంకా వైశ్యుల యొక్క వాణిజ్యం చేసుకునే వాళ్ళ లక్షణాలు చెప్తాను విను. ధర్మార్థ కామాలను కోరడం, రాగద్వేషాలు లేని స్వచ్ఛ స్వభావులైన గురువును, భగవంతుణ్ణి, బ్రాహ్మణుడు మొదలైన వాళ్ళని పూజించడం, గర్వం లేకుండా ఉండడం, సంతోషం, తగిన మేలు చేయడం, ఇవన్నీ కూడా వైశ్యజనుల లక్షణాలు అని. స్థేయము లేని వృత్తియు శుచిత్వము సన్నిధియున్ నిజేషులన్ మాయలు లేకడాయుటయు మంత్రము సెప్పక పంచయజ్ఞములు చేయుటయున్ ధరామరుల సేవయు గోవుల రక్షణంబు నన్యాయములేమియన్ మనుజనాథ ఎరుంగుము శూద్ర ధర్మముల్. రాజా, దొంగతనం లేకుండా లేని జీవితం ఉండాలి. శూద్ర లక్షణాల్లో మంచి ఆచారం కలిగి ఉండాలి, స్తుతించడం చేయాలి, నిష్కపటంగా సేవ చేయాలి, మంత్రాన్ని చదువుకో చదవకుండానే పంచయజ్ఞాలు చేయాలి. అంటే దేవ బ్రహ్మయజ్ఞం, పితృయజ్ఞం, దేవయజ్ఞం, భూతయజ్ఞం, మనుష్య యజ్ఞాలు చేయడం, బ్రాహ్మణులను సేవించడం, గో సంరక్షణ చేయడం, న్యాయ జీవనం, శూద్ర ధర్మాలను తెలుసుకో అని. నిలయము పాటించి నిర్మలా దేహి అయి శృంగారమే ప్రొద్దు చేయవలయు సత్య ప్రియాలాప చతురయై ప్రాణేషు చిత్తంబు ప్రేమ రంజింపవలయు దాక్షిణ్య సంతోష ధర్మ మేధాదుల దైవత మని ప్రియుందలపవలయు నాథుడే పద్ధతి నడుతు నా పద్ధతి నడిచి సద్బంధుల నడుపవలయు మార్దవమున బతికి మజ్జన భోజన శయన పానరతులు జరుపవలయు విభుడు పతితుడైన వెలది పాతివ్రత్య మహిమ పుణ్యు చేసి మనుపవలయు. ఇంకా నేను నారద మహర్షి చెప్తున్నారు, ఇంకా నేను స్త్రీల గురించి చెప్తున్నాను విను. స్త్రీ తన ఇంటిని తను చూసుకుంటూ తాను శుచిగా ఉండాలి, ప్రతినిత్యం తన ఇంటిని అందంగా అలంకరించుకోవాలి, సత్యమైన ప్రియమైన మాటలు నేర్పరి అయి ఉండాలి, భర్త మనస్సుని సంతోష పెట్టాలి, దయ, తృప్తి, ధర్మచింతనం, తెలివితేటలు కలిగిన దేవుడిగా భర్తను తలుచుకోవాలి. భర్త ఏ విధంగా ఉంటే తాను అదే విధానాన్ని పాటించి దగ్గరి బంధువులను ఆదరించాలి. మృదు స్వభావంతో పతికి స్నానాపాన ఆహారాదులు సమకూర్చి సౌఖ్యం కలిగించాలి. ఒకవేళ భర్త భ్రష్టుడైతే స్త్రీ తన పతివ్రత ధర్మంతో అతనిని ధర్మ మార్గానికి మళ్లించి ఉత్తమునిగా తీర్చిదిద్దుకోవాలి.
తరుణి తన ప్రాణవల్లభు హరిభావముగా భజించి అతడుందానున్ సిరికైవడి వర్తించును హరిలోకమునందు సంతతానందమునన్. స్త్రీ తన భర్తను ఆ మహావిష్ణు స్వరూపంగా భావించాలి, తాను లక్ష్మీదేవిలా ప్రవర్తించాలి. అలా ఉంటే వీళ్ళిద్దరూ కూడా విష్ణులోకంలో ఆనందంగా జీవిస్తారు. ఉపవాసంబులు వ్రతములు తపములు వేయేల భర్త దైవతమని నిష్కపటత గొల్చిన సాధ్వికి నృపవర దుర్లభము లేదు నిఖిల జగములన్. ఓ రాజా, ఉపవాసాలు చేయడం, వ్రతాలు చేయడం, జపాలు చేయడం అనేది అక్కర్లేదు. భర్త దైవమని కపటం లేకుండా సేవించిన పతివ్రతకు సమస్త లోకాలలో పొందరానిదంటూ ఏమీ లేదు అని. ఇంకా వివిధ కులాల కలయిక వల్ల కలిగిన జాతులు ఇప్పుడు మిగిలిన చాకలి, మాదిగ, నట్టువ, మ్లేచ్ఛ, జాలరి, యవన, బోయ మొదలైన వాళ్ళు, చండాలురు, బోయల్లోని ఒక తెగ, మాతంగుల్లో ఒక తెగ వారికి ఆయా కులాచారం ప్రకారం వచ్చిన వృత్తులు ఆచరిస్తూ జీవించాలి. దొంగతనం, హింస మాత్రం ఎవరికీ పనికిరావు. మానవులకు ప్రతి యుగంలో స్వభావ సిద్ధమైన రెండు ధర్మాలు లోకంలో మేలు చేసేవని వేదాలను ఎరిగిన వాళ్ళు చెప్తుంటారు. ప్రతి కార్తెలో దున్నే భూమి సారాన్ని కోల్పోతుంది. ఆ భూమిలో చల్లిన విత్తనాలు నిస్సారమై బాగా మొలకెత్తవు. ఎడతెగకుండా నెయ్యి ధారగా కుమ్మరిస్తే అగ్ని జ్వలించే శక్తిని కోల్పోయి చల్లారిపోతుంది. అందులో హోమం చేసిన వస్తువులు ఫలితాన్ని ఇవ్వవు. ఆ విధంగానే నిరంతరం కోరికల అనుభవంతో తాదాత్మ్యం చెందిన మనస్సు కోరికలు తీరి తృప్తిని చెంది ఇంకా కోరికలు లేక విరక్తిని పొందుతుంది. కాబట్టి సాత్విక ధర్మంతో ఎప్పుడు వంశాచార క్రమంగా తనకు విధించబడిన ధర్మాన్ని తప్పక ప్రవర్తించే మానవుడు మెల్లగా స్వభావ సిద్ధమైన కర్మాచరణను విడిచిపెట్టేసి ముక్తిని పొందుతాడు. పుట్టుకతో మానవుని కులాన్ని నిర్ణయించక్కర్లేదు. అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహాదులు మొదలైన లక్షణాల ఆచరణతో గుర్తించాలి అని నారదుడు అన్నాడు. చాలా చక్కగా చెప్పారు. పుట్టుకతో మానవుడి కులాన్ని నిర్ణయించక్కర్లేదు. అంతరింద్రియ బహిరింద్రియ నిగ్రహాదులు మొదలైన లక్షణాలతో కులాల నిర్ణయం జరుగుతుంది, ఆచరణతో కూడా జరుగుతుంది అని నారదుడు ఇంకా ఇలా అంటున్నాడు. క్రమమున వర్ణంబుల చిహ్నములెల్లను చెప్పబడి నా శ్రమముల ధర్మములెరిగించెదనన్నయు సమదాహిత హృదయ శివుల సదమల శీల. ఆ గర్వించే శత్రువుల గుండెలకు నువ్వు శూలం వంటి వాడివి, నిర్మల స్వభావుడవు అయిన ఓ ధర్మరాజా, వరుసగా జాతుల ధర్మాలన్నీ చెప్పాను విను. ఇంకా బ్రహ్మచర్యాది ఆశ్రమ ధర్మాలన్నీ కూడా నీకు తెలియజేస్తాను. వర్ణాశ్రమ ధర్మాల్లో వర్ణ ధర్మాలన్నీ చెప్పారు, ఇప్పుడు ఆశ్రమ ధర్మాలు చెప్తాను అని. బ్రహ్మచర్యంలో ఉన్నవాడు మూడు వరుసల మౌంజి అంటారు గడ్డి తాడును గోచి, జందెము, జింక చర్మం, మోదుకర్ర, కమండలాలను ధరించి సంస్కారం చేయని శిరోజాలతో దర్భల చేత కలవాడు, మంచి నడవడి కలవాడు, ఎక్కువ మాట్లాడని వాడు అయ్యి మూడు సంధ్యల్లోనూ బ్రహ్మరూప గాయత్రి మంత్రాన్ని జపిస్తాడు. ప్రాతః సాయంకాలాలలో సూర్యోపాసనం చేస్తాడు, అగ్ని ఆరాధన చేస్తాడు, గురు వందనం, దేవతార్చనము చెయ్యాలి. బ్రహ్మచర్యంలో గురువు గృహానికి పోయి సేవకుడిలాగా భక్తి, వినయం, చిత్త నిర్మలత్వం కలిగి వేదాధ్యయనం చేస్తూ చదువు ఆరంభానికి ముందు చివర గురువు పాదాలకు నమస్కరించాలి. పగలు రాత్రి శాస్త్రవిహితములైన ఇళ్లలో భిక్ష చేసి ఆ భిక్షను గురువుకు సమర్పించి ఆయన అనుమతితో మితంగా ఆహారం స్వీకరించాలి. శాస్త్రంలో చెప్పిన సమయాల్లో ఉపవాసం ఉంటూ స్త్రీలతోనూ స్త్రీల పట్ల ఆసక్తి గల వాళ్ళతోనూ సంభాషించకుండా ఉండాలి, వాళ్ళకి దూరంగా ఉండాలి. గురుపత్ని చేత ఇతర స్త్రీల వల్ల తలంటూ తల దువ్వించుకోవడం, శరీరానికి నలుగు పెట్టించుకోవడం, స్నానం చేయడం, ఏకాంతంగా సంభాషించడం లాంటివి వదిలేయాలి. వాళ్ళ ఇంటలో ఉండకుండా ఇంద్రియాలను వశపరుచుకున్నవాడే సత్యాన్నే మాట్లాడుతూ నడత నడవరుచుకోవాలి. ఇది బ్రహ్మచర్యాశ్రమం. పొలతి దావవహ్ని పురుషుడాజ్య ఘటంబు కరగ కుండరాదు కదిసెనేని బ్రహ్మయైన గూతు బట్టక మానడు వడుగు కింతి పొత్తు వలదు వలదు. రాజా, స్త్రీ కార్చిచ్చు లాంటిది, అగ్ని లాంటిది. పురుషుడు నేతి కుండ వంటి వాడు, సెగ తగలకుండానే కుండలోని నెయ్యిలా కరిగిపోతాడు. అందుకని బ్రహ్మచారికి స్త్రీ సాంగత్యం అనేది పనికి రాదు అని ఇదిగో విను, నేను చెప్తున్నాను. ఆత్మస్వరూపం తెలుసుకున్న జీవుడు బాహ్యేంద్రియాలకు కనిపించేదంతా ప్రతిఫలంగా నిశ్చయిస్తాడు. తాను ఈశ్వరుడు ఒకటేనని మానవుడు ఎంతవరకు గ్రహించలేడో అంతవరకు ఈమె స్త్రీ నేను పురుషుణ్ణి అనే భేదభావం వదలడం మంచిది కాదు. బ్రహ్మచారి, తపస్వి, గృహస్థు వీరిలో ఎవరైనా మనస్సు పరిణితి చెందకుండా స్త్రీ పురుష భావం లేక అభేదాన్ని పాటిస్తే యుక్తాయుక్తాలను కోల్పోతారు. కాబట్టి ఒంటరిగా ఉన్నప్పుడు పుత్రికనైనా సరే సమీపించకూడదు. శిరమునమేన సంస్కృతులు సేయక చందన భూషణాద్యలన్ కరణములెల్ల మాని ఋతుకాలమున నిజ భార్య పొందుచుందరుణుల జూడబారక దృఢ ధృతవ్రతుడై మధుమాంస వర్జియై గురుతర వృత్తితో మెలగు కోవిదుడొక్క గృహస్థు భూవరా.
రాజా, శిరస్సునకు శరీరానికి స్నానాలు, చందన భూషణాదులు మొదలైన అలంకారాలే ప్రధానమని భావించకుండా ఋతుకాలంలో మాత్రమే ఆయా సంస్కారాలు చేసుకొని తన భార్యను కలవాలి. ఇతర స్త్రీలను చూడడానికి ఇష్టపడకూడదు. నిష్ఠ కలిగి మధుమాంసాలను వదిలిపెట్టేసి సత్ప్రవర్తనతో తన ధర్మం నిర్వర్తించిన వాడే ఉత్తమ గృహస్థుడు అని బ్రహ్మచర్యాశ్రమం చెప్పారు. ఇప్పుడు గృహస్థాశ్రమ ధర్మాలు చెప్తున్నారు నారద మహర్షి. బ్రాహ్మణుడు గృహస్థాశ్రమాన్ని స్వీకరించి గురువుల వద్ద ఉపనిషత్తులు, శిక్ష, వ్యాకరణం, ఛందస్సు, నిరుక్తం, జ్యోతిషం, కల్పం అనే అంగాలతో కూడిన మూడు వేదాలను చదివి తన బుద్ధి బలం కొద్దీ అర్ధ విచారం చేసి గురువులకు కోరిన వాటిని దక్షిణగా ఇవ్వాలి. ఇంట కానీ అడవిలో కానీ నియమనిష్టలతో ఉండాలి. గురువులో, అగ్నిలో, ఆత్మలో, సర్వ ప్రాణుల్లోనూ అచ్యుతుణ్ణి దర్శించాలి. విషయాసక్తిలో మునిగిపోకుండా, వ్యసనాలకు లోను కాకుండా తెలివి కలిగి ప్రవర్తిస్తూ గృహస్థుడు పరబ్రహ్మాన్ని పొందుతాడు అని ఇంకా చెప్తున్నారు నారద మహర్షి. రాజా విను, వినుము వనప్రస్థునకున్ ముని కథితములైన నియమములు గల వా చొప్పున వనగతుడై మెలగెడి ఘనుడు మహర్లోకమునకు గమనించు నృపా. రాజా విను, ఇంకా గృహస్థాశ్రమం అయిపోయింది, వానప్రస్థాశ్రమం. వానప్రస్థ జీవనంలో ఉన్న వాళ్ళ కోసం మునులు కొన్ని ధర్మాలు బోధించారు. వారు చెప్పిన విధంగా నియమాలు పాటిస్తూ అడవిలో సంచరించే పుణ్యాత్ముడు తేజోలోకమైన మహర్లోకాన్ని పొందుతాడు అని గృహస్థ గృహస్థ ధర్మాన్ని వదిలిపెట్టి అడవికి పోయి భూమి దున్నకుండా ఫలించే, అంటే వ్యవసాయం చేసుకుంటూ కాదు, అక్కడ దొరికే తృణధాన్యం మొదలైన వాటిని అగ్నిలో వేగినవి కానీ పచ్చివి కానీ సూర్యకాంతితో పండిన ఫలాలు కానీ తింటూ అడవిలో దొరికే ఆహారంతో ప్రతిదినము చేయదగిన అంటే యజ్ఞార్థం చేసే ఆహారం పురోడాసాలు అనే హవ్యం కోసం వండే కుండలో యజ్ఞార్థం చేసే ఆపూపం చేస్తూ ప్రతిదినము ఇది వరకు సంపాదించింది వదిలిపెట్టి కొత్త పదార్థాలు సంపాదిస్తూ అగ్ని కార్యానికై కుటీరాన్ని కానీ కొండ గుహను కానీ చేరి మంచు, గాలి, నిప్పు, వర్షము, ఎండ మొదలైన వాటి అన్నింటినీ భరిస్తూ ఓర్చుకుంటూ గోళ్ళు, మీసాలు, కేశాలు, గడ్డము తొలగించక జడలు ధరించిన వాడే దండము, చర్మము, కమండలము, నారచీర దర్భాదులు ధరించి పన్నెండైనా ఎనిమిదైనా నాలుగైనా రెండైనా ఒక్క సంవత్సరమైనా తపస్సు చేసి కష్టంతో చిత్తం భ్రమించక మునిలాగా తిరుగుతూ ఉండాలి వానప్రస్థంలో. దైవయోగం చేత వృద్ధాప్యం వచ్చి వ్యాధులకు లోనై స్వధర్మాన్ని ఆచరించడానికి సమర్థుడు కాని సమయంలో ఆహారం మానేసి అగ్నులను తనలో నిలుపుకొని అన్ని కర్మలు వదిలేసి సన్యాసి అయ్యి ఆకాశంలో శరీరగత రంధ్రాలను, గాలిలో శ్వాసను, వెలుగులో శరీర తాపాన్ని, నీటిలో శరీరంలోని ద్రవ పదార్థాన్ని, ఎముకలో మాంసము మొదలైన వాటిని భూమిలో విలీనం చేయాలి. అగ్నిలో పలుకదగిన వాక్కును, ఇంద్రునిలో చేతి పనితో పాటు చేతులను, విష్ణువులో నడకతో పాటు పాదాలను, ప్రజాపతిలో రతితో పాటు ఉపస్థను, మృత్యువులో విసర్జనతో పాటు పాయువును, దిక్కులలో శబ్దంతో పాటు చెవిని, వాయువులో స్పర్శతో పాటు చర్మాన్ని, సూర్యునిలో తేజస్సుతో పాటు కన్నులను, నీటిలో వరుణాంశతో కూడిన నాలుకను, భూమిలో వాసనతో కూడిన ముక్కును, చంద్రునిలో కోరికలతో పాటు మనస్సును, వర్ణన చాతుర్యం గల బ్రహ్మలో తెలివితో పాటు బుద్ధిని, రుద్రంలో అహంకార మమకారాలను, జీవునిలో సత్వగుణంతో పాటు మనస్సును, పరబ్రహ్మంలో గుణాలతో పాటు వికారాలను విలీనం చేయాలి. ఇక్కడ నారద మహర్షి ఏం చెప్తున్నారంటే జ్ఞానేంద్రియాలు, కర్మేంద్రియాలు వీటి చేసే పనులన్నింటినీ కూడా వదిలిపెట్టేసేయాలి అని చెప్తున్నారు. చెప్పి భూమిని నీటిలో, నీటిని అగ్నిలో, అగ్నిని వాయువులో, యోగ మార్గంలో వాయువును ఆకాశంలో, ఆకాశాన్ని అహంకారంలో, అహంకారాన్ని మహత్తత్వంలో, మహత్తత్వాన్ని ప్రకృతిలో, ప్రకృతిని నాశనం కాని పరమాత్మలో విలయం చేయాలి. అంటే యోగ మార్గంలో తన ప్రాణాన్ని పరమాత్మలో లీనం అయ్యేట్టు చేయాలి. జ్ఞానం ఒక్కటే మిగిలిన జీవుని అక్షర రూపంగా తెలిసి తనకన్నా వేరు లేదని కాల్చబడిన కర్రలోని అగ్నిలాగా పరమాత్ముడైన మార్పులేని పరబ్రహ్మంలో లీనమైపోవాలి మానవుడు. అనఘవన ప్రస్తుండై చనిధ ధర్మంబులిట్లు సలుపుచు మరియున్ మననేని సన్యసింపంజను నట మీదటను ముక్త సంగత్వమునన్. ఓ పుణ్యాత్ముడా, అడవిలో నివాసం ఉండి వానప్రస్థ ధర్మాలు ఆచరిస్తూ ఇంకా కొంతకాలం బతికినట్లయితే తర్వాత అన్ని బంధాలను వదిలి సన్యసించాలి అని నారద మహర్షి ధర్మరాజుతో చెప్తూ, ఈ విధంగా వానప్రస్థాశ్రమం ఆచరించి సన్యాసం తీసుకుంటే ఆ సన్యాసాశ్రమ ధర్మాలు కూడా చెప్తున్నారు. దేహ మాత్రావశిష్టుడే జీవించాలి, సర్వభూతాల యందు ఎట్టి ఆపేక్ష లేనివాడు, భిక్ష తీసుకునేవాడు, ఆశ్రయం లేనివాడు, తనలో తానే క్రీడించేవాడు, అన్ని ప్రాణుల పట్ల సమభావం కలవాడు, శాంతుడు, సుఖ దుఃఖాల పట్ల సమస్థితి కలవాడు, విష్ణువునే తలపున నిలిపినవాడు అయ్యి గోచి మాత్రమే అడ్డుగా ధరించి దండ కమండలాలు తప్ప తక్కిన వస్తువులన్నీ వదిలేసి పరమాత్మ పరం కాని శాస్త్రాలన్నీ విసర్జించి జ్యోతిషాది విద్యలతో జీవనం సాగించకుండా జీవుడు దేవుడు అనే భేదాలతో యుక్తి శాస్త్రాలను వాదించక, ఏ మతపక్షము వహించక, శిష్యులకు శాస్త్ర విషయాలు మోసగించి చెప్పక, అనేక విద్యలతో జీవించక, మఠాలు ఆశ్రమాలను నెలకొల్పి వ్యాపారాలు మొదలెట్టి ఆ లాభార్జంతో సంతోషాన్ని పొందే ప్రయత్నాలు చేయకుండా, చాలా రోజులు ఒక దగ్గర నివసించకుండా, ప్రతి ఊరిలో ఒక రాత్రి మాత్రమే నివసిస్తూ కార్యము కారణాల కన్నా వేరైన పరమాత్మలో విశ్వాన్ని చూస్తూ, సత్యాసత్యమైన విశ్వంలో పరబ్రహ్మమైన ఆత్మను చూస్తూ, మెళకువ స్వప్నముల సంధి సమయాల్లో ఆత్మ దర్శనానికై నిరీక్షిస్తూ, ఆత్మకు బంధ మోక్షాలు మాయా మాత్రాలు కానీ వాస్తవంగా లేవని భావించాలి. దేహానికి బ్రతకడం స్థిరం కాదని, మృత్యు సత్యమని తెలుసుకుంటూ పాంచభౌతిక దేహాల పుట్టుకకు నాశనానికి మూలమైన కాలానికై ఎదురు చూస్తూ ఈ విధంగా జ్ఞానం కలిగే వరకు మెలిగి ఆ తర్వాత విశిష్టమైన తెలివి కలిగిన పరమహంస తత్వాన్ని పొంది దండము మొదలైన చిహ్నాలు ధరించి కానీ ధరించక కానీ, భౌతికంగా కనిపించే లక్షణాలు కనిపించి కానీ కనిపించకుండా కానీ మనోగోచరమైన ఆ జీవ బ్రహ్మైక భావనతో ప్రజ్ఞ కలవాడే మెలగాలి. బయటికి తెలిసే ధర్మాల మూలంగా ఇతరులకు ఎలా కనిపిస్తారంటే ఉన్మత్తుడిలాగా లేదా బాలుడిలాగా మూగవాడిలాగా కనిపించాలి. ఇది సన్యాసాశ్రమ ధర్మాలు అని ధర్మరాజా ఇది వరకు అజగరునికి మునిశ్రేష్ఠుడైన అజగరుడికి హిరణ్యకశిపుడి కుమారుడైన ప్రహ్లాదుడికి జరిగిన సంభాషణ నేను ఈ సందర్భానికి తగినది, అది నేను చెప్తాను అని నారద మహర్షి ధర్మరాజుకు తెలియచేశారు. ఇక్కడ ఈ సంచిక ఆపుదాం. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా. గోబ్రాహ్మణేభ్య శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీమన్నారాయణ నమోస్తుతే. జై శ్రీకృష్ణ.